చిన్ని గుండెకు పెద్ద కష్టం వచ్చింది. పుట్టి 2 నెలలు గడవక ముందే పసి హృదయానికి పెద్ద అపాయం సంభవించింది. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని టీచర్స్ కాలనీలో అద్దె ఇంట్లో నివాసం ఉంటున్న సంధ్య, శ్రీనివాస్ దంపతులకు ఇద్దరు సంతానం. మొదట కుమారుడు కాగా రెండో సంతానంగా కుమార్తె జన్మించింది. 2 నెలలు గడిచిన తర్వాత కుమార్తెకు తీవ్ర జ్వరం రావడంతో ఆసుపత్రికి తీసుకెళ్లగా ఆసుపత్రిలో పరీక్షలు చేసిన వైద్యులు చిన్నారి గుండెకు రంధ్రం ఉందని వెంటనే ఆపరేషన్ చేయాలని తల్లిదండ్రులకు తెలిపారు. ఆపరేషన్కు 6 లక్షల రూపాయల వరకు ఖర్చవుతుందని తెలియజేశారన్నారు. కూలీ నాలి చేసుకుని బ్రతికే తాము అన్ని డబ్బులు సమకూర్చలేమని దిక్కుతోచని స్థితిలో పాపతో ఇంటి వద్దే ఉంటున్నామన్నారు. స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వం, ఎవరైనా దాతలు పెద్ద మనసుతో తమ కుమార్తె ఆపరేషన్కు అయ్యే ఖర్చు సమకూర్చాలని వేడుకుంటున్నారు.
మాకు ఫస్ట్ బాబు, సెకండ్ పాప.
హ్మ్. హ్మ్.
పాపకు హాస్పిటల్లో జ్వరం వచ్చిందని తీసుకెళ్ళినాం.
హ్మ్.
తీసుకెళ్తే పాపకు గుండె ఆపరేషన్ చేయాలన్నారు.
హ్మ్.
6 లక్షల దాకా అయితే అన్నారు.
హ్మ్.
ఎవరన్నా సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
హ్మ్.
గవర్నమెంట్ కూడా సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
సరే, అంటే మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా మీరు వచ్చి?
ఇక్కడికి వచ్చి 4 సంవత్సరాలు అవుతుంది.
హ్మ్.
కూలి పని చేసుకుంటున్నాను. మా బిడ్డ ఆపరేషన్కి సహాయం చేయాలని కోరుకుంటున్నాను. 6 లక్షల దాకా అయితే అట. దయచేసి మా పాపకు సహాయం చేయాలని కోరుతున్నాను.